Hi hello guys, welcome back to our channel Ismart Suguna vlogs. Okay, మన సబ్స్క్రైబర్ పంపించిన గిఫ్ట్ అనమాట. ఈ గిఫ్ట్స్ ఏమేమి ఉన్నాయి, అసలు దీంట్లో ఏమున్నాయి అనేది చూపిస్తాను, చూసేయండి. ఈ బ్యాగ్ మొత్తం ఇదే అనమాట. ఓకే, బ్యాగ్లో మొత్తం ఏమున్నాయి అనేది చూపిస్తాను, మొత్తం అన్నీ చూసేయండి. ఓకేనా? మన ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం చూస్తూ ఉంటే ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనే ఉన్న బెల్ సింబల్ అయితే క్లిక్ చేసేయండి. నేను ఇప్పుడు ఏ వీడియో పెట్టినా నోటిఫికేషన్ అనేది మీ దాకా వస్తుంది, ఫస్ట్ ఫస్ట్ వీడియో చూడొచ్చు. ఓకేనా గైస్, ఫస్ట్ ఓపెన్ చేద్దాం, ఏమేమి ఉన్నాయి చూద్దాం బ్యాగ్లో. ఓకే, ఇదేంటంటే బ్లౌజ్ పీస్ అనమాట. ఓకే, చూసారా, ఇది బ్లౌజ్ అండి. బ్లాక్ అండ్ గోల్డ్ కాంబినేషన్తో వచ్చింది, రెడ్ కాంబినేషన్తో డిజైన్ అయితే వచ్చింది అనమాట. ఎలా ఉంది ఇది ఫస్ట్. ఓకే, ఇంకా సెకండ్, ఇది కూడా బ్లౌజ్ పీస్ ఇదనమాట. ఇది హ్యాండ్స్కి వచ్చేసింది అనమాట. ఇది బ్లూ కాంబినేషన్ మీద గోల్డ్ అండ్ గ్రీన్ కలర్ కాంబినేషన్తో డిజైన్ నెక్ అయితే ఇలా ఉందన్నమాట. ఇవి వచ్చేసి హ్యాండ్స్ అండి. ఓకేనా? ఓకే, ఇది వచ్చేసి రెడ్ కలర్. ఓకే, ఇది నెక్ ఇలా వచ్చేసింది అనమాట. ఓకే, దీనికి చూసారా ఇలా వచ్చేసింది. ఇది గోల్డ్ కాంబినేషన్తో అండ్ గ్రీన్ కాంబినేషన్తో కూడా వచ్చింది అనమాట. ఓకేనా, ఇది హ్యాండ్కి వస్తుంది. ఓకే, ఇప్పుడు శారీస్ మొదలు పెడదాం. ఓకే, ఏమేమి ఉన్నాయి చూద్దాం బ్యాగ్లో. ఫస్ట్ అయితే శారీ, మా ఇంటి దగ్గర వర్క్ జరుగుతుంది, మీకు వినిపిస్తుందా లేదా? ఓకే, అందుకు కొంచెం డిస్టర్బెన్స్ వస్తుంది, ఏమనుకోవద్దు. ఇది శారీ అండి. ఓకే, వావ్, శారీ సూపర్ బార్డర్తో వచ్చేసింది శారీ, గోల్డ్. ఓకే, ఇది సిల్వర్ బార్డర్తో వచ్చేసింది శారీ, ఇలా ఉందన్నమాట. ఇది ఫస్ట్ శారీ. ఓకే, ఇదేంటంటే కాటన్ ఫ్యాబ్రిక్ అనుకుంటా శారీ. ఓకే, ఇది ఫస్ట్ శారీ. తర్వాత ఇది ఆరెంజ్ అండ్ గ్రీన్ కాంబినేషన్తో శారీ. ఆ వీడియో పోయిందిరా. ఓకే, ఇదే అనమాట. ఇది కూడా ఆల్మోస్ట్ మనకు పట్టు శారీ లానే ఉందన్నమాట. ఓకే, గ్రీన్ గోల్డ్ కాంబినేషన్తో వచ్చింది ఇది. ఓకే ఓకే, ఇది ఆరెంజ్ శారీ అనమాట. చూసారా, చాలా బాగుంది కదా. ఓకే, ఇది సెకండ్ శారీ. ఓహో, ఇవి బ్లౌజెస్ అండి. ఇది కూడా బ్లౌజ్, మనకు మంచి మంచి డిజైన్స్తో తీసారనమాట. చాలా బాగున్నాయి బ్లౌజ్ పీసెస్.
ఓకే, ఇది కూడా బ్లౌజ్ పీస్ పింక్. వావ్, నాకు అన్నింటికల్లా ఇది బాగా నచ్చేసింది. పింక్ కలర్ కాంబినేషన్ అదిరిపోయింది కదా, మంచి డిజైన్ కూడా చాలా బాగా వచ్చింది ఇది. ఓకే, ఇది కూడా బాగుంది. గ్రీన్ మీద and gold and red combination flowers వచ్చాయి, చాలా బాగుంది. ఓకే ఓకే, ఇది కూడా అండి చాలా బాగుంది కదా, నెమలి కలర్, పికాక్ కలర్ ఇది. ఇది ఇంకా నార్మల్ బ్లౌజ్. ఇది డ్రెస్ అన్నమాట, మెటీరియల్. ఓకే, ఇది బ్లౌజా? ఇది కూడా బ్లౌజే అండి. ఇది డ్రెస్ అండి, ఇది డ్రెస్ మెటీరియల్. ఓకే, వావ్, ఇది సారీ. అయినా మనకి ఎప్పటి నుంచి ఇవ్వాలి ఇవ్వాలి అనుకుంటూ ఉన్నారనమాట. మొత్తానికైతే మనకి వచ్చేసాయి. చూసారా, బార్డర్ అయితే బాగా పెద్దగా వచ్చింది. ఇవైతే నావీ బ్లూ అండి సారీ, బ్లూ. ఓకే, మళ్ళీ వెళ్దురా. ఓకే, ఇదైతే ఆల్మోస్ట్ పట్టు శారీ లానే ఉందండి, పట్టు శారీ అనమాట. కొంచెం విప్పి చూపిస్తే ఎలా ఉందో లోపల. ఇది వచ్చేసి మనకి కొంగు అనమాట. మొత్తం శారీ ఇలానే ఉన్నట్టుంది ఇది. ఓకే, బ్లౌజ్ కూడా దీంట్లోనే వచ్చేసింది, గ్రీన్ బ్లౌజ్ వచ్చేసింది అనమాట. And red combination sari. Wow, ఈ శారీ కూడా ఆరెంజ్. ఓకే, ఈ శారీ బాగా నచ్చింది నాకు. ఓకే, ఇలాంటి శారీస్ నేను ట్రై చేయలే. ఓకే, ఇది బాగుందన్నమాట, సూపర్ ఉంది కదా. బ్లౌజ్ చూపిస్తాను. బ్లౌజ్ అయితే మనకి ఇలా వచ్చేసిందండి. దీంట్లోకి కాంబినేషన్, అంచులోకి కాంబినేషన్ వచ్చేసింది అనమాట. ఓకే, వావ్, చూసారా, ఇది గ్రీన్. ఓహో, ఇది బాగుంది, ఇది కూడా బాగుంది. కలర్ కాంబినేషన్ చాలా బాగుంది. కట్టుకున్నా కూడా చాలా బాగా అట్రాక్షన్గా ఉంటుంది. అండ్ పట్టు శారీ లానే ఉందన్నమాట. ఇది కూడా పట్టు వచ్చేసింది కింద, సిల్క్ శారీ. ఓకే, సూపర్, ఇది కూడా బాగా నచ్చేసింది నాకు.
ఇవి కొన్ని ఆన్లైన్లో శారీస్ అండి. ఇది కూడా ఒకప్పుడు మంచిగా ఆన్లైన్లో వచ్చే శారీ. ఇది నేను చూసాను కానీ తీసుకోలేదు ఈ శారీ. ఓకే, ఇవన్నీ మీరు చూసే ఉంటారు శారీస్. ఓకే ఓకే అండి, ఇది కూడా చాలా బాగుంది శారీ, సింపుల్గా అండ్ సిల్క్ శారీ అనమాట. ఇది కూడా చాలా బాగుంది అండ్ మంచిగా అంచు కూడా బాగా వచ్చేసింది అనమాట. బార్డర్ కూడా బాగా వచ్చేసింది. అండ్ దీనికి కూడా అక్కడక్కడ మిర్రర్స్ కూడా ఉన్నాయి. శారీ కూడా కొంచెం క్లాత్ అండ్ లైట్ వెయిట్ ఉందన్నమాట. క్లాత్ కూడా చాలా బాగుంటుంది. ఫ్యాన్సీ శారీ అండి అది. ఓకే, ఇది కూడా పట్టు శారీనే అండి. ఇవి చెప్పాలి అంటే ఒకప్పుడు వచ్చేవి, ఇప్పుడు కూడా వస్తున్నాయా నాకు అసలు అర్థం కావట్లేదు. కానీ ఒకప్పుడు అయితే ఇవి చాలా ఉన్నాయి నా దగ్గర శారీస్. ఓకే, ఇది కానీ బాగా మెత్తగా ఉందన్నమాట శారీ, చాలా బాగుంది. ఇది కూడా ఎక్కడికన్నా ఆఫీషియల్గా ఉంటుంది అనమాట, కట్టుకున్నా సరే చాలా బాగుంటుంది. ఓకే, ఇది కూడా పట్టు శారీనే అండి. వావ్, ఇది ఫ్యాన్సీ శారీ అండి. నాకు ఇలాంటి శారీస్ నచ్చుతాయి బాగా. ఓకే, ఇది బాగుంది శారీ. అసలు వాళ్ళు ఆయన అసలు తీని కూడా తీయలేదనమాట. ఓకే, చూసారా చాలా బాగుంది. అక్కడక్కడ ఫ్లవర్స్ వచ్చి శారీ చాలా బాగుంది. ఇందులోనే బ్లౌజ్ ఉంటుంది అండ్ పట్టు కూడా వచ్చింది అనమాట. సింపుల్ పట్టు, ఇలా చిన్న పట్టు వస్తే చాలా ఇష్టం నాకు, చాలా ఇష్టం. ఓకే, ఈ శారీ బాగా నచ్చేసింది నాకు. ఓకే, ఇది కూడా చాలా బాగుంది శారీ. బ్లాక్ అండ్ రెడ్ కాంబినేషన్తో మనకి మంచి మంచి డిజైన్ వచ్చింది అనమాట. ఫ్రంటెడ్ లాగా ఉంది కానీ ఫ్రంటెడ్ కాదు. ఓకే, చాలా బాగుంది శారీ. ఇది చాలా స్మూత్ అండ్ సాఫ్ట్గా ఉంది శారీ. అండ్ మంచి చిన్న బార్డర్ ఇచ్చారు, చాలా బాగుందండి శారీ. మనకి ఎక్కడికైనా వెళ్ళినా ఆఫీషియల్గా ఉంటుంది అనమాట ఈ శారీ కూడా. ఇది చాలా బాగా నచ్చింది నాకు. అందులో మనం బ్లాక్ అంటేనే my favourite కదా. ఇది ఓకే, సూపర్.
ఓకే, ఇది కూడా బాగా నచ్చేసింది సారీ. అండ్ చాలా బాగా నచ్చింది అనమాట. ఈ సారీ అయితే ప్రత్యేకంగా నచ్చింది, ఎందుకంటే బాగా మంచి డిజైన్గా ఉంది కదా సారీ. నేను కట్టుకున్నా అంటే సూపర్ ఉంటుంది. వావ్, చాలా బాగుంది కదా సారీ, సూపర్ అండి. నాకు కూడా చాలా బాగా నచ్చేసింది ఇది. నాకు ఎక్కువ ఇలాంటి శారీస్ నచ్చుతాయండి, ఎక్కువగా మెత్తగా ఉంటాయి కదా, సాఫ్ట్గా అలా ఉండే శారీస్ నాకు చాలా ఇష్టం. అది కాక దీన్ని బార్డర్ కూడా వచ్చేసింది, చాలా బాగుంది శారీ. ఓకే, సూపర్ అబ్బా, శారీ అదిరిపోయింది, శారీ అదిరిపోయింది. ఓకే, ఓకే అండి, మనకు మన సబ్స్క్రైబర్ పంపించిన శారీస్ అనమాట. చాలా అంటే చాలా బాగున్నాయి. ఓకే, ఆయన మనకి హైదరాబాద్ నుంచి పంపించారు. అది కాక కొన్ని గిఫ్ట్స్ పంపించారు అనమాట. ఓకేనా, నా బర్త్డేకి గిఫ్ట్ కూడా పంపించారు. ఓకే, ఇవి కూడా సూపర్ కదా, ఈ శారీ చాలా బాగుంది. అది కాక అందులోనూ అన్ని వాటిల్లోనూ ఇది ఒక ప్రత్యేకంగా ఉందన్నమాట శారీ, చాలా బాగా నచ్చేసింది. ఓకే, ఒకటి ఇది బ్లాక్, రెండు ఇది బాగా నచ్చింది, ఇది కూడా బాగా నచ్చింది నాకు. ఇలాంటి శారీస్ అయితే నా దగ్గర ఉన్నాయి కానీ పెద్దగా కట్టను ఇవి, ఎప్పుడన్నా ఒకసారి. ఓకే, 3 4. ఓకే, ఇది కూడా నచ్చేసిందండి శారీ, ఇది చాలా బాగుంది. ఓకే, ఇదైతే ఇంకా చూడాలి కట్టుకుంటానో లేదా, ట్రై చేద్దాం. ఓకే, ఇది కూడా బాగానే ఉంటుంది శారీ కట్టుకుంటే. ఇది కూడా, ఇది చాలా బాగుంటుంది కాంబినేషన్. ఇది కూడా తక్కువే, ఇలాంటి శారీస్ కట్టుకోను. ఇది ఓకే కానీ సూపర్. ఓకే గాయస్, మీకు ఈ వీడియో నచ్చిందా? నాకైతే కామెంట్ చేయండి. ఇదిగోండి ఇంకొక ఇది గిఫ్ట్ అనమాట. ఓకే, గ్లాస్ మీద నా మంచి మంచి పిక్స్ వేయించి ఆయన మనకైతే ఇది పంపించారనమాట. చూసారా? వావ్, నేను అసలు ఏ పిక్స్ సెండ్ చేయలేదు, కానీ ఆయన ఎక్కడ తీసుకున్నారేమో నాకు తెలియదు కానీ ఓకే ఇలా ఇచ్చారనమాట. ఇంకా మీకు ఈ వీడియో నచ్చిందా? నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ కామెంట్ చేయండి. ఓకే, మరి ఎన్నో మన వీడియోస్ కోసం ఆల్ ఆఫ్ you అందరూ సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే బెల్ సింబల్ వస్తుంది, దాన్ని కూడా క్లిక్ చేసేయండి. నేను ఎప్పుడు ఏ వీడియో పెట్టినా నోటిఫికేషన్ అనేది మీ దాకా వస్తుంది. ఓకేనా? మీకు ఈ వీడియో నచ్చిందా? ఎందుకంటే సారీస్ పంపించారు కదా, సూపర్, అసలు ఎక్సలెంట్, చాలా బాగుంది, నాకు బాగా నచ్చేసాయి. మీకు నచ్చిందా? నచ్చితే కమెంట్ చేయండి గాయస్. ఏమైనా డౌట్స్ ఉంటే మటుకు కాల్ నుంచి కాల్ చేయండి గాయస్. ఓకేనా? Thank you for watching. I love you. Bye.